Welcome to GBN news. Nemaligundla Ranganayaka Swamy ఆలయానికి పాదయాత్ర నిర్వహించిన టీడీపీ నాయకులు. గిద్దలూరు శాసనసభ్యులుగా ముత్తుముల అశోక్ రెడ్డి ఘన విజయం సాధించిన శుభ సందర్భంగా పట్టణంలోని 2వ వార్డ్ కౌన్సిలర్ బూనబోయిన చంద్రశేఖర్ యాదవ్ ఆధ్వర్యంలో రాచర్ల మండలం నల్లమల్ల అటవీ ప్రాంతంలోని శ్రీ నెమలిగుండ్ల రంగనాయక స్వామి వారి ఆలయం వరకు పాదయాత్ర నిర్వహించారు. మొదటగా పట్టణంలోని శ్రీ వినాయక స్వామి వారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం రాచర్ల గేట్ సెంటర్లోని శ్రీ పంచముఖి అభయాంజనేయ స్వామి వారి ఆలయంలో టెంకాయలు కొట్టి తమ పాదయాత్రను ప్రారంభించారు. అంబవరం, వెల్లుపల్లె, జయరాంపురం గ్రామాల మీదుగా పాదయాత్ర కొనసాగించి ఆలయానికి చేరుకొని ప్రత్యేక పూజలు నిర్వహించి తమ మొక్కును చెల్లించుకున్నారు. నెమలిగుండ్ల రంగనాయక స్వామి ఆలయానికి చేరుకున్న వారికి మండు టెండను కూడా లెక్క చేయకుండా పాదయాత్ర చేసినందుకు ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. ఆలయ అధికారి ఈవో రమేష్ ఎమ్మెల్యేకు ఘనంగా స్వాగతం పలికి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఏయ్, రామ్మా.
బ్రహ్మజ బ్రహ్మాదాయ తీర్థం ప్రజాంతర భాగధేనేవేనం ప్రణయతే బ్రాహ్మణార్షేయోత్తరేద బ్రాహ్మణా వై సర్వా దేవతాః సర్వా వై దేవేనం దేవతాభిరుద్ధరతే యావదేర్వై దేవతాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేద విభ్యా దివే దివే నమస్తాప్నోతి సర్వం జయతి. శతం జీవ వర్ధమానో నిత్యభిర్గమో భవతి శతమితి శతం దీర్ఘమాయుః మరుదయేనామర్థయంతి శతమేన మేన శతాత్మానం భవతి శతమనంతం.